మనకిక్కడ పెద్ద జబ్బు ఏమిటంటే ఈ దేశంలో కులం. ముందు పుట్టగానే ఆ కులం వాళ్ళకి ఏమీ రాదా, ఇదో పెద్ద కామెంట్ ఇక్కడ. ఓ కులం వాడికి అన్నీ వచ్చేస్తాయా, ఇంకో కులం వాడికి రాకుండా పోతే ఎంత దౌర్భాగ్యమైన ఆలోచన అండి అసలు ఇది. మన సంస్కృతిలో ఎక్కడా లేదే, వేదం శాస్త్రంలో ఎక్కడా లేదే కులాన్ని గురించి అంత ప్రాధాన్యమని. పూర్వకాలంలో ఎక్కడైనా కులం అంటే కుటుంబం అమ్మ, గురుకులం, రఘుకులం. రఘుకులం అంటే రఘువంశం, గురుకులం అంటే గురువుగారి ఇల్లు. క్యాస్ట్ కాదండి, క్యాస్ట్ అనే దరిద్ర పదార్థం ఒకటి లాగారు ఇక్కడ. మనకి ఇక్కడ విచిత్రం ఏంటంటే పుట్టుకతోనే కొంతమందికి అన్నీ వచ్చేస్తాయండి. పలానా కులం అండి, ఆడ ఎంత పడినా రాదండి అని దిక్కుమాలిన పోలికలోనే చెప్తారు. అదేమిటమ్మా, ఇవాళ విద్యార్థుల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అందరికీ అన్నీ వస్తున్నాయి. దయచేసి వెర్రి వ్యాఖ్యానాలు విరమించుకోవాలండి. అందరికీ అన్నీ వస్తాయి, అందరికీ అన్నీ వస్తాయి, కష్టపడితే అన్నీ వస్తాయి. ఈ కులం అనే పిశాచాన్ని భారతదేశం మొత్తం నుంచి పంపించగలిగితే మళ్ళీ మనం అద్భుతమైన విశ్వగురు స్థానాన్ని మనం పొందగలం. విద్యార్థుల చేతుల్లో ఉంది, యువతుల చేతుల్లో ఉంది, యువకుల చేతుల్లో ఉందమ్మా. చిన్నవాళ్ళైనా మీకు నమస్కారం పెట్టుకోతున్నా, కుల పిశాచాన్ని సమాధి చేయండి, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది ఖచ్చితంగా. కనీసం యువతి యువకుల్ని నా పిల్లలుగా భావించి నేను చెప్తున్నానమ్మా, నా పిల్లలిద్దరికీ నేను శ్రీ శ్రీ గురజాడ అని పెట్టా. మా కులం వ్యక్తమయ్యే మాట నేను పెట్టలా, పెట్టను. శ్రీశ్రీ అంటే ఏ కులమో మీరు తెలుసుకోవాల్సిందే తెలియదు. ఓ కవి పేరు పెట్టా, నేను సాహిత్యవేత్తని. అది కూడా సంక్షిప్తనామం. ఆయన పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. కానీ నా పెద్ద కొడుకు నేను శ్రీశ్రీ అని, నాకు ఆ కవిత్వం అంటే ఇష్టం. రెండో వాడి గురజాడ అప్పారావు గారి పేరు పెట్టా. అప్పారావు అని పెడితే అప్పిగా అప్పిగా అని పిలుస్తారు అందరూ, అందుకని గురజాడ అని పెట్టా. నేను కులవాచకం వచ్చే పేరు పెట్టలా. యువతరానికి నమస్కారం పెట్టి కోరుతున్నా, మీ పేర్ల వెనకాల ఉండే కులవాచకాలు తొలగించుకుని పేరు మార్చుకోండి, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది. చాలా చాలా తక్కువగా చప్పట్లు మోగుతాయి నాకు తెలుసు, బాగా పట్టేసింది కులం మనకి మనస్సుకి. మీరు ఒప్పుకున్నా మీ పెద్దలు ఒప్పుకోరు, కానీ నేను చాలా ధైర్యంగా చెబుతున్నా, ఇప్పుడైనా తెగించి మన పేర్ల చివర ఉండే కులవాచకాలు తీసేసుకోవాలి, తోకలు తగిలించుకోవాలి, తీసి పారేయాలి, తోకలు తీసేయాలి. ఇదివరకు మొగాళ్లకు ఉండేవి తోకలు, ఇప్పుడు ఆడాళ్ళు కూడా కొత్తగా నేర్చుకున్నారు. ఈ దరిద్ర పదాలు పోనంత వరకు దేశం బాగుపడదండి. పైగా కులం గురించి చెప్పుకోవడం చాలా చాలా గర్వం. కుల వృత్తులు ఉన్నాయంటే వృత్తులు లేవు. ఏ కులం వాళ్ళు ఏ వృత్తి చేసేవారు ఆ వృత్తులన్నీ పోయాయి. వృత్తులు పోయిన తర్వాత కులం దేనికైనా దెబ్బలాడుకు చావడానిక?
ఇప్పుడు ఓటింగ్ మొత్తం కులం ఆధారంగా జరుగుతుంది, గమనించండి. నేను ఎందుకు బాధపడి మాట్లాడుతున్నాను, నాకు ఓ కులం ఉందమ్మా, నాకు అభిమానం ఉండొచ్చు, కానీ దానివల్ల మనం బాగుపడం. నేను తొలగించుకోవలసిందే, మీరు తొలగించుకోవలసిందే. ఓటింగ్ ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా టికెట్ ఎవరికి ఇస్తున్నారో గమనించండి. ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో వాళ్ళకి ఇచ్చేయడం, వెంటనే మనవాడేరా అని వేసేయడం ఇక్కడ. మరి ఇంకెలా ఉంటుందండి దేశం? గాంధీ కులం చూసా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది, భగత్ సింగ్ కులం ఏమిటి, చంద్రశేఖర్ ఆజాద్ కులం ఏమిటి, నెహ్రూ గారి కులం ఏమిటి, సుభాష్ చంద్రబోస్ కులం ఏమిటి, అల్లూరి సీతారామరాజు కులం చూశాండి త్యాగం చేసింది. అన్ని కులాలకి సంబంధించిన మహానుభావులందరూ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారే. మనం రాజ్యాంగాన్ని రాసిపెట్టిన ఋషీశ్వరుడు డాక్టర్ అంబేద్కర్ కులం ఏమిటి? కులం కూడా మనకెందుకండి అది? ఆయన మహానుభావుడు, ప్రాజ్ఞుడు, ఋషి, నమస్కారం చేస్తామంతే. అసలు ఆ రాజ్యాంగాన్ని రచన చేయడం ఎవడి వల్ల అవుతుందమ్మా? అంబేద్కర్ దైవాంశ సంభూతుడు కాబట్టి రాశాడు అక్కడ. సామాన్యుడి వల్ల అయ్యే పని అది. రాజ్యాంగ కమిటీకి ఆయన ఉండి ఆయన రాశాడు కాబట్టి ఇవాళ రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నాం ఇక్కడ. లేకపోతే ఏముంది ఇక్కడ చెప్పుకోవడానికి? అందరికీ ఇవాళ కులాలు అంటగట్టారు, మహానాయకులకు కూడా. ఈ కుల వ్యవస్థని, కుల పక్షపాతాన్ని, కుల సంకుచితత్వాన్ని యువతి యువకులే తీసేయగలరు ఖచ్చితంగా. పెద్దాళ్ళు అంగీకరించే విషయం కాదు ఇది. అందుకే నేను యువతి యువకుల సభలోనే చిన్నవాళ్ళైనా నమస్కారం పెట్టి కోరుతున్నా, ఈ కుల పిశాచాన్ని దేశాన్ని నుంచి పారద్రోలు బంగాళాఖాతంలో కలిపేయండి, భారతదేశం బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రతి రాష్ట్రము బాగుంటుంది ఖచ్చితంగా.
దళిత యువకుడు ప్రసాద్కు గుండు గీయించిన ఆరోపణలపై వేటు వేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు యువకుడు. ఆయన్ని చితకబాది గుండు చేయించారని ఆరోపణలు ఉన్నాయి.
కేరళ ఆలయంలో దళిత పూజారిని నియమించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర. దేవాలయాలను, హిందూ ధర్మాన్ని వేలాది సంవత్సరాలుగా కాపాడుతున్న బ్రాహ్మణ వర్గం నిర్వహించే విధుల్లోకి ఇతర కులాలను తీసుకురావడం సరికాదన్నారు.
వెల్లూరులో కుప్పన్ అనే దళిత వ్యక్తి చనిపోవడంతో స్థానిక ఆధిపత్య కుల పెద్దలు నీచంగా వ్యవహరించారు. తమ పొలంలోంచి మృతదేహాన్ని శ్మశాన వాటికకు తీసుకువెళ్లేందుకు నిరాకరించారు. దీంతో గత్యంతరం లేని బంధువులు వంతెనపై నుంచి స్ట్రెచ్చర్ ద్వారా మృతదేహాన్ని కిందకు దించి అక్కడి నుంచి శ్మశాన వాటికకు తరలించారు.
కొత్తగా ఎన్నికైన దళిత సర్పంచ్ ను కింద కూర్చోబెట్టి పెత్తందారులు పంచాయతీ చేస్తుంటే పల్లెల్లో పరిస్థితులు ఏం మారినట్టు?
బ్రాహ్మణపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలోకి దళితులు ప్రవేశించారని ఐదు వేల రూపాయలు విధించారు గ్రామ పెత్తందారులు. మరోసారి ఆలయంలోకి వెళ్తే చంపేస్తామని బెదిరిస్తున్నారని బాధిత దళితులు గుత్తి పోలీసులను ఆశ్రయించారు.
దళితుల అభ్యున్నతికి ప్రభుత్వాలు తీవ్రంగా కృషి చేస్తున్నా సమాజంలో దళితులపై అగ్రకులాల వారికున్న వివక్షను పోగొట్టలేకపోతున్నాం. కంప్యూటర్ యుగంలోనూ వారి పట్ల వర్ణ వివక్ష కొనసాగుతోంది. పుదుచ్చేరిలో ఓ దళిత యువతి పట్ల అగ్రకులానికి చెందిన కొందరు వ్యక్తులు అమానుషంగా ప్రవర్తించారు. ద్రౌపది ఆలయంలోకి వెళ్లేందుకు యత్నించగా అగ్రకుల పెద్దలు ఆమెని రౌండ్ చేసి అడ్డుకున్నారు.
గుర్రం మీద తిరగడమే ఆ దళిత యువకుడు చేసిన నేరం. మా కళ్ల ముందు గుర్రం ఎక్కి తిరుగుతావా అంటూ ఓ దళిత యువకుడిని అగ్రవర్ణాల వారు దారుణంగా హత్య చేసిన ఘటన గుజరాత్లోని భావ్నగర్లో జరిగింది.
పరాన్నజీవి దర్శకుడు నూతన్ నాయుడు ఇంట్లో ఓ దళిత యువకుడికి ఘోర అవమానం జరిగింది. తమ ఇంట్లో పని మానేశాడన్న నెపంతో నూతన్ కుమార్ నాయుడు భార్య మధుప్రియ కర్రే శ్రీకాంత్ అనే యువకుడికి శిరోముండనం చేయించిన ఘటన వెలుగులోకి వచ్చింది.
కొందరు వ్యక్తులు ఒక దళిత బాలుణ్ణి కట్టేసి ఇలా కొడుతున్నారు.
విశ్వం అనేటటువంటి ఒక దేహంలో ఒక్కొక్క జాతి ఒక్కొక్క అవయవం. చేతులు పనిచేయడానికి పనికొస్తాయి, నోరు తినడానికి పనికొస్తుంది, మాట్లాడటానికి పనికొస్తుంది, కళ్ళు చూడటానికి పనికొస్తాయి, ముక్కు గాలి పీల్చడానికి పనికొస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేయొచ్చుగాక. అంత మాత్రం చేత ఇవన్నీ ఇండిపెండెంట్గా బ్రతకాల్సినవి కావివి. నాయన, సమాజంలో ఉండే ఈవేళ మనం మతాలు కులాలు అనుకునేవి కూడా ఈ విశ్వం అనేటటువంటి ఒక పెద్ద విరాట్ శరీరంలో అవయవాలు. ఒక్కొక్క మతం ఒక్కొక్క అవయవం, ఒక్కొక్క కులము ఒక్కొక్క అవయవం. కులాలు పోకూడదండి. కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులను అనుకునేవాళ్ళు కులరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాము, అలాంటి సమాజం కావాలి. తప్పు. ఏ కులం పని ఆ కులం చేయాలి. మనం కులరహిత సమాజం కోరటంలే. కులాలు పరస్పరము ప్రేమానురాగాలతోటి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకుంటూ బ్రతకగలిగే సమాజం కావాలి. అవునా కదా? ఏమంటే అలాంటి సమాజం మీకు కావాలా, అయితే కులాలు లేని సమాజం కావాలా? ఏం కావాలి? కులరహిత సమాజం కావాలా? కులరహిత సమాజం అంటే ఈ శరీరంలో అవయవాల మధ్య ఏ తారతమ్యం లేకుండా అంతా ఒకటే అవయవం అయిపోవాలండి. Is it possible? అంటే చేతులు ఉండకూడదు, కాళ్ళు ఉండకూడదు, ముక్కు ఉండకూడదు, మూతి ఉండకూడదు, కళ్ళు ఉండకూడదు, పళ్ళు ఉండకూడదు, ఓళ్ళు ఉండకూడదు, అంతా మొత్తం ఒకటే. ఈ అచ్చుపోసినటువంటి రాడ్ ఉంటుంది చూడండి, ఐరన్ రాడ్డు, అలాంటి శరీరం అని కోరుకునేది నో. సమాజంలో కులాలు ఉంటాయి. కులాలనేవి పనులను బట్టి ఏర్పడతాయి.
సమాజంలో అన్ని పనులు జరగాల వద్దండి? సమాజంలో వంట వండేవాడు కావాలి, వాడికి పదార్థం తెచ్చేవాడు కావాలి, కూరలు తరిగేవాడు కావాలి, గిన్నెలు పెట్టేవాడు కావాలి, పొయ్యి వెలిగించేవాడు కావాలి, పొయ్యి కడిగేవాడు కావాలి, కట్టెలు తెచ్చేవాడు కావాలి, దాన్ని ఆకుల్లో పెట్టేవాడు కావాలి, ఆకులు తీసేవాడు కావాలి, కింద క్లీన్ చేసేవాడు. My God, you need every one to do different services in the society. అన్ని యాక్టివిటీస్ సమాజంలో ఉండాలండి, కానీ వారి మధ్య అవగాహన కావాలి. అవగాహనతో పాటు వాడి కష్ట సుఖాల్ని తొలగించడానికి హృదయం కావాలి. అంటే వాడు నావాడనే ప్రేమ కావాలి. నావాడనే ప్రేమ కావాలంటే నీకు నాకు వాడికి వీడికి మధ్య ఒక బంధం తెలియాలి. ఆ బంధం సామాన్యమైన బంధం అయితే రేపొద్దున మళ్ళీ మనం మర్చిపోతాం కనుక అది దివ్యమైన బంధం కావాలి. అది ఈవేళ తెచ్చిపెట్టిన బంధం కాకూడదు, ఎప్పుడూ ఉండే బంధం కావాలి. దాన్ని మనం ఈవేళ కొత్తగా తేవక్కర్లే, ఈవేళ కొత్తగా నువ్వు దాన్ని సృష్టించక్కర్లే, ఉన్నదాన్ని నువ్వు రికగ్నైజ్ చేయగలిగితే చాలు. That is a connection through God. నీకు ఏ దేవుడు వెనక ఉన్నాడో నాకు అదే దేవుడు వెనక ఉన్నాడు. మనందరి వెనక ఉండే దేవుడు ఒకడే. ఆ దేహంలో నువ్వొక అవయవం, నేనొక అవయవం. కనుక ప్రతి అవయవము కలిసి పనిచేద్దాం. ఇది రామానుజుల వారు అందించినటువంటి సిద్ధాంతం అండి. అందుకే ఆ దైవాన్ని చూపించడానికి ఆలయాన్ని కేంద్రం చేశారండి రామానుజుల వారు. రామానుజుల వారు చేసిన ఒక ఉత్తమ సంస్కారం ఆలయము అనేటటువంటి ఒక దైవ సాన్నిధ్యాన్ని చూపించి, నాయనా ఈ దేవుడి ముందర మనం అందరం సమానమే, పనులు వేరు కావచ్చు, కానీ తల వంచి మనమందరం కూడా దాసులుగా బ్రతకడంలో ఏం తేడాలు ఉండకూడదు సుమా. అందుకోసమని అంతకుముందు కేవలం ఒక వర్గమే ఆలయాన్ని శాసించే స్థితిని మార్చి ఆలయపు సేవలలో అన్ని వర్గాల వాళ్ళని పట్టుకొచ్చి పెట్టారు. మేళగాళ్ళని పెట్టారు, మోతగాళ్ళని పెట్టారు, దివిటీ పట్టేవాళ్ళని పెట్టారు, బట్టలు ఉతికేవాళ్ళని పెట్టారు, బట్టలు కుట్టేవాళ్ళని పెట్టారు. All these people are different parts of the temple. అంటే భగవంతుడి యొక్క సేవలో వీళ్ళందరూ ఉంటే ఒకరితో ఒకరు కలిసి మాట్లాడుకుంటారు కదండి. మాట్లాడుకుంటే ద్వేషాలు తగ్గుతాయి కదండి. దేవుడి సేవ నువ్వు చేస్తున్నావు, దేవుడి సేవ నేను చేస్తున్నాను కనుక సేవకులుగా మనమందరము సమానమే, దాసులు. అందరం దాసులమే భగవంతుడి దగ్గర. అందుకోసమనే పండితుడుగా ఉండేటటువంటి వాడు కూడా అడియేన్ రామానుజ దాసుడు అని అంటారండి. మిగతా సేవ చేసేవాళ్ళు దాసులే. ఎక్కడి దాకా అట్టడుగు వర్గం దాకా వాళ్ళు కూడా మాల దాసరులు, మాదిగ దాసరులు అనేవాళ్ళండి వాళ్ళు.
ఏ వర్గాన్ని రామానుజులు వారు వదిలిపెట్టలేదు. ఎవ్వరిని సమాజంలోంచి బహిష్కృతులు కాదు, అందరూ సమాజంలో ఉండే వ్యక్తులే. రండి, play your own role, be a part of the society, lead a divine life. ఒక కుటుంబంగా మనం కలిసి బ్రతుకుదాం.